గద్దర్ విషయంలో సీఎం కేంద్ర మంత్రి బండి సంజయ్ ను విమర్శించడానికి నిరసిస్తూ తిమ్మాపూర్ మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు జగదీశ్వరాచారి, సీనియర్ నాయకులు శానకొండ శ్రీనివాస్, కళ్యాణ్ చంద్ర, ఎడ్ల జోగిరెడ్డి, రవి యాదవ్, గడ్డం అరుణ్, తిరుపతి రెడ్డి, చిందం శ్రీనివాస్, గణేష్, బీజేపీ నాయకులు తదితరులు ఉన్నారు.
అనవసరమైనటువంటి పూటకు హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటగా ఆరు గ్యారంటీల పేరిట ప్రజలను మోసం చేసింది. తర్వాత ప్రజాపాలన పేరిట నాలుగు పథకాలను వెంటనే అమలు చేస్తా అని చెప్పి ప్రతి గ్రామంలో ఆశావహుల నుండి ఎన్నో అప్లికేషన్ తీసుకొని ఆ అప్లికేషన్లకు సంబంధం లేకుండా మళ్ళీ ఈరోజు గ్రామాలలో గ్రామ సభలు పెట్టి సంఖ్యకు సంబంధం లేకుండా దాదాపు వందకు పైగా అప్లికేషన్లు దరఖాస్తులు వస్తే కేవలం ఇరవై నుంచి ముప్పై నుంచి అరవై వరకు మాత్రమే రేషన్ కార్డులు అని చెప్పి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మోసం చేసినారు. ఈ విషయంపై పలు గ్రామ సభలలో ఇప్పటికే ప్రజలందరూ తిరగబడ్డారు. అధికారులు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రతి గ్రామంలో దరఖాస్తు చేసుకున్నటువంటి అర్హులైనటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డు కానీ, ఇల్లు లే ఇల్లు కానీ, ఇంకా రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ ఇవన్నీ వెంటనే అమలు చేయాలని మేము భారతీయ జనతా పార్టీ మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ప్రతి గ్రామ సభల్లో వచ్చినటువంటి నిరసన దృష్ట్యా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇలా karimnagar పార్లమెంటు పరిధిలో బండి సంజయ్ గారి పిలుపు మేరకు ప్రతి గ్రామంలో నిరసనల పేరిట మేము ఈరోజు తిమ్మాపూర్ రాజీవ్ రహదారిపై సీఎం రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది.